సరే, మినపప్పు కడిగిన నీళ్ళు వేస్ట్ కాకుండా ఇందులో అయితే పోసుకుంటున్నాను. ఎందుకంటే మనకు మొక్కలు ఉన్నాయి కదండి, మరి మొక్కలకైతే చాలా బలం. అందుకని చెప్పేసి మినపప్పు కడిగిన నీళ్ళన్నీ కూడా ఒక బకెట్లో పోసుకొని మొక్కలకైతే పోస్తానండి. తర్వాత అట్లు అట్లు పిండి కూడా నానబోసుకున్నాను పప్పు. ఇదిగోండి, ఇది కూడా కడుగుతాను. ఒక గ్లాస్ మినపప్పు అయితే మూడు గ్లాసులు అయితే బియ్యం పోసాను. బియ్యం కూడా ఇప్పుడు బియ్యం ఒక ఇప్పుడు బియ్యం పోసానండి ఒక గ్లాసు, రెండు గ్లాసులేమో మామూలుగా రేషన్ బియ్యం అయితే పోసాను నేను. ఇదిగోండి, ముందు శుభ్రంగా కడుక్కుని నానబోసుకున్నాను నేను. మళ్ళీ ఇప్పుడు ఒకసారి రెండు సార్లు కడుగుతాను. దోశల పిండి కండి ఇవి. ఒక ఆరు గంటలు ఏడు గంటలు నానబెట్టుకుంటే చాలండి, నానిపోతాయి. నేనైతే నానబెట్టి ఇప్పటికి ఆరు గంటలు దాటింది, బాగా నానిపోయినాయి. గ్రైండర్ ఇడ్లీకి అయితే వేస్తున్నానండి. ఫస్ట్ ఇడ్లీ పిండి వేసిన తర్వాత దోశల పిండి అయితే వేస్తాను. ఇందులో కొంచెం ఇడ్లీ పిండిలో అయితే నలుగుతూ ఉంటుండగా కొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నానండి. ఫాస్ట్గా తిరుగుతుంది. పప్పు అయితే నలుగుతూ ఉందండి. ఈ లోపు అయితే ఇడ్లీ రవ్వ అయితే నానబోసుకుంటున్నాను. ఇదిగోండి, రవ్వ అయితే నానబెట్టాను. పప్పు తీసిన తర్వాత అప్పుడు మినపప్పును ఇడ్లీ రవ్వ అయితే కలిపేసి పక్కనైతే పెడతాను. పది నిమిషాలు అయితే నానబెట్టానండి ఇడ్లీ రవ్వ. ఇప్పుడైతే దీన్ని ఇదిగోండి ఉంచుకుంటున్నాను ఇందులోకి.
జాగ్రత్తగా ఉంచుకోకపోతే రవ్వ వెళ్ళిపోద్ది ఇందులోకి. ఇడ్లీ పిండి అయితే నలిగిపోయిందండి, తీస్తున్నాను. ఇడ్లీ పిండి అయితే తీసేస్తానండి. ఇప్పుడు దోశల పిండి అయితే వేస్తాను. దోశల పిండిలో చూడండి, కొంచెం అన్నం కూడా వేస్తున్నాను నేను. అన్నం తర్వాత ఇదిగోండి అన్నం, అన్నం కూడా నేను కొంచెం వేస్తున్నాను ఇందులో. ఈ విధంగా అయితే రెండు వాయిల కింద అయితే అట్ల పిండి వేస్తానండి. అట్ల పిండి అయితే అదిగోండి వేసుకున్నాను, అదైతే నలుగుతూ ఉంది. ఈలోపు ఇడ్లీ పిండిలో అయితే రవ్వ అయితే శుభ్రంగా ఇదిగో కడిగేసాను రెండు మూడు సార్లు. బాగా వాటర్ లేకుండా ఇలా పిండుకోవాలండి. దాంట్లో అట్ల పిండి నలుగుతూ ఉందండి. ఇదిగో రవ్వ అయితే చక్కగా కడిగేసి బాగా పిండేసి మినపిండిలో అయితే వేసి ఇప్పుడు శుభ్రంగా కలుపుతున్నాను నేను. బాగా బాగా కలుపుకోవాలండి, రెండు కలిపేసేయాలి బాగా. ఇదిగోండి పిండి అయితే మొత్తం శుభ్రంగా కలిపాను. ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చింది ఇడ్లీ పిండి. అరకిలో మినపగుళ్ళు అనుకోండి, కిలో రవ్వ అయితే వేస్తాను నేను, ఎందుకంటే ఇంట్లో ఇంట్లో తినే కాబట్టి. బయట hotel లో అయితే ఇడ్లీ రవ్వ ఎక్కువ వేస్తారు, మరి మనం ఇంట్లో చేసుకునే కాబట్టి నేనైతే అరకిలోకి తక్కువగా కొంచెం తక్కువగా మినపిండి మినపప్పులు అయితే వేసాను. కిలో అయితే రవ్వ.
కానీ చాలా బాగా వస్తాయండి ఇడ్లీలు అయితే. పప్పుల సోడా గట్ట అలాంటివి గట్ట ఏమీ వేయకుండానే చాలా బాగా వస్తాయి. మీకు చూపిస్తాను, ఇడ్లీ వేసినప్పుడు చూపిస్తాను. కలిపేసాను కదా చక్కగా పిండి అయితే. ఇప్పుడు దీన్ని మూత వేసి పక్కనైతే పెట్టేస్తాను. మనం ఇడ్లీ నైటు పిండి రెడీ చేసిన అలా పెట్టుకుంటే తెల్లారేటప్పుడు చక్కగా పొంగిద్దండి. అప్పుడు ఇడ్లీ వేసుకుంటే బాగుంటుంది. ఉంది పిండి అయితే నలుగుతూ ఉంది. నేనైతే ఇదిగోండి నిన్న మిద్దె తోటలో నుంచి స్టార్ ఫ్రూట్ కోసుకొచ్చుకున్నాను. చాలా బాగుంటుంది. ఇది స్వీట్ స్టార్ ఫ్రూట్ కాబట్టి నేను తింటాను ఇప్పుడు దీన్ని. బాగుంది. పిండి అయితే నలుగుతూ ఉందండి, టైం పట్టిద్ది అట్లు పిండి కదా. పిండి నలుగుతూ ఉంది కదండి. లోపు అయితే ఇది అబ్బాయి అయితే కూరగాయలు తీసుకొచ్చాడు. మరి అన్నీ కూడా బయట తీసుకుంటున్నాను నేను. టమాటాలు ఇవాళ కొంచెం రేటు తగ్గినట్టున్నాయి, పదిహేను రూపాయలేనంట కిలో. మన కొన్నాం రెండు రోజుల నాడు ముప్పై రూపాయలు. రోజుకు రేటు ఉన్నాయండి టమాటాలు అయితే. చిక్కుడుకాయలు కూడా బాగున్నాయి, ఫ్రెష్గా పెద్దగా ఉన్నాయి చిక్కుడుకాయలు అయితే. ఇప్పుడు ఏం చేయాలంటే తీసేసి కిందకే వేసి మొత్తం వారంలో మూడు రోజులు నాలుగు రోజులు మా చట్నీ వండుకుంటామండి. అవి ఆకుకూరలు కానీ బీరకాయలు కానీ అవి కొన్ని ఏమో బయట తెప్పిస్తూ ఉంటాను. ఇప్పుడు ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుని బంగాళదుంప కూర అయితే వండేసుకోవాలి ఈరోజు రాత్రికి. పిండి నలుగుతూ ఉంది, నేనేమో కూరగాయలు చిక్కుడుకాయలు అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ప్రభు చూడండి ఆకలేసిందంటే తినేస్తున్నాడు అన్న. ఎలా పర్లేదు అడిగి ఎప్పుడు ఆకలేదు అప్పుడే తింటాడు. లైక్ ఆడి పెడతాడేమో కొడుకుని చూస్తా ఉంది. కొంచెం నీళ్ళు అయితే పోతా, వాటర్ గట్టిగా తిరుగుతున్నట్టుంది ఇది అట్ల పిండి కదా. మధ్య మధ్యలో అయితే కొంచెం వాటర్ పోసుకుంటూ ఉండాలండి. అట్ల పిండి అయితే రెడీ అయిపోయిందండి, తీస్తున్నాను.
ఒక వాయి అయితే తీసేస్తారండి, ఇది రెండోసారి వేస్తున్నాను. ఇది కూడా వేసిన తర్వాత ఇలాగే మెత్తగా నలిపేసుకుని పిండి బాగా నలిగిన తర్వాత తీసేసుకుని ఇంకో పక్కన అయితే పెట్టేద్దాం. రేపు పొద్దున్న అయితే అట్లు వేసుకుందాం అండి. రెండోసారి కూడా తీసేసానండి మొత్తం గ్రైండర్లోంచి. ఇందులో కొంచెం నీళ్ళు కూడా పోసాను, వాటర్ ఇప్పుడు తీసేసి శుభ్రంగా కడిగేసుకుందాం అండి. తర్వాత రేపు పొద్దున్న పిండి ఎలా వచ్చిందో, తర్వాత అది ఎలా పొంగిందో అట్లా అన్నది నేనైతే మళ్ళీ రేపు పొద్దున్న మీకైతే చూపిస్తాను, వేసేటప్పుడు చూసేయండి. ఇదిగోండి పిండి అయితే ఇదిగో చూపెట్టుకుంటాను. ఇదిగోండి కొన్ని వాటర్ అయితే పోసాను ఇందులో లాస్ట్లో. ఇవి అయితే ఈ విధంగా కడిగేసి ఇందులో పోస్తున్నాను. ఇది తీసేసిన తర్వాత ఇదైతే మరి శుభ్రంగా అయితే క్లీన్ చేసేసుకుందాం, ఇంకా కడిగేసుకుంటాము. ఇదండి పిండి అయితే అట్లు పిండి అండి, దోశల పిండి చాలా బాగుంటుంది. మరి రేపు పొద్దున్న అయితే నేను దోశలు వేసినప్పుడు ఎలాగుంటుందో చూపిస్తాను. ఇప్పుడైతే దీనికి చక్క మూత పెట్టేసి పక్కనైతే పెట్టేస్తాను దీన్ని. ఇదిగో సరా పిండి అయితే ఇదిగోండి, మూత అయితే వేస్తున్నాను. ఇది ఇడ్లీ పిండి పక్కనే పెడుతున్నాను దీన్ని కూడా. రెండు రేపొద్దున అయితే దోశలు వేసుకుందాం, ఇడ్లీ వేసుకుందాం, చూసేద్దాం.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. మరి రాత్రి అయితే నేను పిండి ఇడ్లీ పిండి దోశల పిండి వేసాను కదా, అది ఎట్లుందో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, అదిగోండి దోశల పిండి అయితే ఈ విధంగా పైకంట పొంగింది. తర్వాత ఇదిగోండి ఇడ్లీ పిండి, అదిగోండి. ఇప్పుడు ఈ రెండు కలిపి నేను దోశ ఇడ్లీ వేసుకుంటాను. ఈరోజు టిఫిన్ అయితే ఇంట్లో చూపిస్తాను చూడండి.
ఇప్పుడైతే కొంచెం ఇడ్లీ అట్లు పిండి అయితే తీస్తున్నానండి ఇప్పుడు వేసుకోవడానికి. ఇంకా ఉన్నదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. తర్వాత ఇదిగోండి దోశల పిండి, ఇడ్లీ పిండి.
ఈ పూట వరకు తీసుకొని కనవైతే అట్లు పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అది మనకు కావాలన్నప్పుడల్లా వేసుకోవచ్చండి. ఇంకా రెండు మూడు రోజుల దాకా అయితే నేను ఇంకా ఇడ్లీ పిండి దోశల పిండి వేసుకోను, ఇదే వాడతానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా బాగుంటుంది, ఇంకా చెడిపోదు. ఇదిగోండి ఇడ్లీ పిండిలో అయితే ఉప్పు కలుపుతున్నాను. మొత్తం అంతట్లో అయితే కలపలేదు నేను. తర్వాత ఇది దోశల పిండిలో కూడా వేస్తున్నాను. బాగా కలుపుకోవాలండి. కొంచెం వాటర్ పోస్తున్నాను. ఇప్పుడైతే ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ పోసుకొని పొయ్యి మీద అయితే పెట్టి వేస్తున్నాను. ఇందులో సోడా గట్ట ఏమీ లేదండి, నేను ఉప్పు ఒకటే వేసాను, సాల్ట్. ఇదిగోండి వాటర్ అయితే వేడెక్కింది. సరే వాటర్ వేడెక్కిన తర్వాత పెట్టుకోవాలి. తుప్పు కొంచెం సిమ్లో పెడుతున్నానండి, పెద్ద మంట అయితే పెట్టకూడదు. మరి సిమ్లోను కాదు, మరి పెద్ద మంట కాదు, మీడియంలో అయితే పెట్టాను. ఇప్పుడైతే మూత వేస్తున్నాను. టిఫిన్లోకి అయితే పచ్చడి చేసుకుంటున్నానండి. ఇదిగోండి ఒక ఏడు పచ్చిమిరపకాయలు తీసాను. తర్వాత ఇగో శనగుళ్ళు వేయించినాయండి, వేయించిన శనగుళ్ళు అనమాట.
పుట్నాలు కూడా వేస్తున్నాను కొన్ని. ఇదిగో పచ్చిమిరపకాయలు వేపలేదండి, వేసేసాను ఇట్లాగే. ఇందులో అయితే ఉప్పు వేస్తాను. చాలా పోతే చూసుకున్న తర్వాత వేసుకోవచ్చు. వాటర్ పోస్తున్నాను ఇందులో. ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని అయితే నేను తాలింపు వేసుకుంటానండి పచ్చడి. దగ్గర చూపించు. పచ్చడి తాలింపుకైతే అదిగోండి ఆయిల్ పోసాను, బాండి పెట్టాను. ఇదిగో ఇడ్లీ చూసారా, ఇదిగోండి ఉడికిపోతుంది. అదిగోండి ఉడికిపోయింది అప్పుడు ఇడ్లీ. తాలింపు అయితే ఎగిపోయిందండి, ఆపేస్తున్నాను. ఈ లోపు అది కొంచెం చల్లారాలి. చల్లారే లోపు పచ్చడి అయితే గిన్నెలో తీస్తున్నాను. వేడి వేడి మీద పచ్చడి తాలింపు వేసామంటే గడ్డ గడ్డల కింద అయిపోద్దండి, అందుకని చెప్పేసి తాలింపు ఆరాలి. ఈ పచ్చడి అయితే సింపుల్గా రెడీ చేసుకున్నాను నేను. చూసారా, వాసన అంతా పచ్చడి అంతా పట్టిద్దండి. ఇంతేనండి పచ్చడి అయితే రెడీ. ఇప్పుడు ఇది ఇడ్లీ చూడండి, ఇదిగో ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇది ఇలా నొక్కుని చూస్తే ఇదిగోండి ఇంకా తడి కూడా అంటుకోదు. ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. నేనైతే ఇడ్లీ అయితే తీస్తున్నానండి. అబ్బో కాలుతుంది. ఇదిగోండి చాలా బాగా అయితే వచ్చింది చూడండి. ఇదిగో మెత్త మెత్తగా, ఇదిగోండి చాలా మెత్తగా అయితే వచ్చినాయి ఇడ్లీలు. ఇప్పుడు మా బాబు అయితే కాలేజీకి వెళ్తున్నాడు. ఇప్పుడు అబ్బాయికి అయితే పంపిస్తున్నాను ఇడ్లీ. కొంచెం పంచదార కూడా వేస్తాను అందులో.
ప్రభు అన్నయ్యకి ఇచ్చేస్తారా ఇడ్లీ తీసుకెళ్ళి చేస్తాను ప్లేట్ తీసుకెళ్ళి. ఇడ్లీ అయితే రెడీ. పెనం అయితే పెట్టానండి, పొయ్యి వెలిగించాను. తడంతా కడిగాను కదా, అది దాగి లోపు అయితే ఇదిగోండి పిండిలో అయితే ఉప్పేసాను, కలుపుతా. కొంచెం వాటర్ పోస్తా అండి. నూనె అయితే కాగింది, నూనె కాదు బాండి అయితే వేడెక్కింది. ఇప్పుడు వేస్తున్నాను నేను దోశ. అదిగోండి కొంచెం సిమ్లో అయితే పెట్టాను వేసుకునేదాకా. కొంచెం మంట పెంచాను. ఇప్పుడైతే ఉడుకుతూ ఉందండి. ఆయిల్ అయితే పోస్తున్నాను నేను. ఇదిగోండి ఇదిగోండి ఈ విధంగా కాలింది. ఇప్పుడైతే ఇదిగోండి సరే ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి దోశ అయితే ఈ విధంగా వచ్చింది. సరే ఇంకోటి వేస్తున్నాను. సరే ఎంత చక్కగా వచ్చిందో. ఇదిగోండి చాలా మెత్తగా బాగా వచ్చింది. బాగుందండి ఇడ్లీ పచ్చడి బాగుంది. దోశ కూడా బాగుంటుంది. ఇదండి ప్రతిరోజు అయితే మా ఇంట్లో మరి ఈ విధంగా పొద్దున్నే హడావిడిగా ఉంటుంది. ఇలా టిఫిన్ గట్టి ఇలా చేసి పెడతా ఉంటాను. రోజు చపాతి, రోజు ఉప్మా అలాగైతే చేస్తూ ఉంటాను. ఈరోజైతే టిఫిన్ ఇడ్లీ దోశ. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.